హ్మ్.
వాళ్ళకు క్లారిటీ ఉంది.
హ్మ్. అంటే హిందుత్వం అనే అంశం వచ్చినప్పటికీ తెలంగాణ బీజేపీ నాయకులు అయితే మాట్లాడారు ముందు. మరి ఎక్కడైనా బీజేపీయే కదా.
నేను అనేది వాళ్ళని అడిగారు ఇట్లా జరిగిందంట కదా అని.
హ్మ్. అవును. అవును.
రాజాసింగ్ టీడీపీ ఫేవరబుల్ అతను.
రాజాసింగ్ ఏకంగా సెపరేట్గా వీడియోనే పెట్టాడు ఆయన మీద.
ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యేగానే కంటెస్ట్ చేసాడు ఉంది అతను రాజాసింగ్ ఒకప్పుడు.
హ్మ్.
అతనికి ఆ అలవాటు ఉంటుంది, చంద్రబాబు గారిని ఏదైనా అన్నా కూడా ఒప్పుకునే రకం కాదు అతను.
అదే. హ్మ్.
అట్లాగే బండి సంజయ్ అతన్ని అడిగారు ఇట్లా కలిసిందంట కదా, అతనికి jagan మీద ద్వేషం ఉంది, క్రిస్టియన్ అనేటటువంటి ఫీలింగ్.
అదే.
కాబట్టి వీళ్ళ మాటల్లో తేడా ఉంది.
అదే.
కానీ దర్యాప్తు జరగాలన్నారు కానీ వెంటనే చేసేయాలన్నా ఇది బండి సంజయ్.
హ్మ్. అవునవును.
రాజాసింగ్ వచ్చేటప్పటికి ప్రతిదీ ఎక్కడైనా ప్రాబ్లం వచ్చిందని కానీ మాట్లాడేస్తాడు అతను. అతను కూడా రాజకీయ ఉద్దేశంతో మాట్లాడాల, అక్కడ అపచారం జరిగి ఉంటుందని నమ్మాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బండి సంజయ్ నమ్మాడు. ఎందుకని? వీళ్ళిద్దరికి ఇక్కడే కదా టీవీలే కదా ఇన్ఫ్లుయెన్సు, ఇక్కడ ఉన్న జర్నలిస్టులు కూడా నమ్మేశారు కదా.
అవును.
అదే కదా అడిగింది అక్కడ వాళ్ళు ప్రశ్నని అడిగినప్పుడు అబ్బెబ్బే చంద్రబాబుని మేము నమ్మమంటాడా?
హ్మ్. అవును. హ్మ్.
ఎన్డీలో భాగస్వామి కదా వాళ్ళు, ఎట్టంటారు వాళ్ళు బేసిక్గా.
హ్మ్.
కాబట్టి ఇక్కడ వాళ్ళు నేనందదే జాతీయ నాయకులు నరేంద్ర మోడీ, నడ్డా, అమిత్ షా వాళ్ళు ఏమైనా మాట్లాడారా?
అవును. లేదు కదా.
మరి అక్కడే తేడా వచ్చింది కదా.
అంటే ఒకటిసారి ఇందులో రెండు పాయింట్లు ఏంటంటే వీళ్ళు మాట్లాడలేదు, వీళ్ళ ఉద్దేశం ఏంటనేది సొలిసిటర్ జనరల్ రేపు కోర్టులో చెప్తారా, ఆయన ఏం చెప్తారా అనేది ఒకటి. రెండు, ఇప్పుడు సిట్ ఆల్రెడీ ఆగిపోయింది విచారణ. సిట్ కంటే బెటర్ విచారణ.